డాగ్స్ ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏంటి అని అనుకుంటారేమో, ఇది అందరికీ షేర్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటివి చూసినప్పుడైనా జాగ్రత్త పడతాము. ఇక్కడ చూసారు కదా గిన్నెలో ఇదేంటి ఏదైనా విచిత్రమైన స్వీటు లేదా కొత్త రకం స్వీట్ అనుకుంటారేమో, కాదండి. నేను మార్కెట్ నుంచి, అంటే మార్కెట్ నుంచి కాదు, ఒక డైరీ ఫామ్ నుంచి తెచ్చిన పాలు, కాచి చల్లార్చి తోడేసిన పాలండి ఇవి. అసలు చూసారు కదా, దీన్ని ఎవరైనా పెరుగు అంటారా? చూ చూసారు కదా ఎలా ఉందంటే ఒక ఫెవికాల్ కనుక మనం డ్రై అయ్యి అవ్వకుంటుంది చూసారా ఫెవికాల్, ఆ రేంజ్లో ఉంది. అసలు దీన్ని పెరుగని ఎలా అనాలో నాకే అర్థం కావట్లా. చూసారు కదా, ఒక స్లైమ్ లాగా పిల్లలు ఆడుకుంటారు కదా స్లైమ్, ఆ రేంజ్లో ఉందండి. నేను అసలు చేయి పెడితే చేతికి కూడా అంటుకోవట్లేదు. చూసారు కదా, ఇది పెరుగు అంటారా? దీన్ని ఏమనాలి అసలు? ఎలా జనాల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారో చూడండి. అసలు దీన్ని తిని నేనైతే వన్ వీక్ నుంచి ఇవే పాలు వాడుతున్నాను అండి. కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తున్నాయి. కాకపోతే ఏదో అంటారు చూసారా, ఏదో ఒక రోజు పాపం పండుతుందని. ఈ పాలు అమ్మేవాడు పాపం ఈ రోజు పండింది అనుకుంటా అండి. వారం రోజు నుంచి కొంచెం తేడాగానే ఉన్నాయి. కాకపోతే ఈరోజు ఇంకొంచెం ఇంకా ఎక్కువగా ఉన్నాయండి. ఏదైతే పేరు మోసిన బ్రాండ్ ఏమనండి పాలు అయితే. కాకపోతే నాకు అర్థమైందంటే ఈ ఈ పాలు అమ్మే ఏదైతే ఉందో ఈ బ్రాండ్ ఉంది కదా, ఆ వాళ్ళు చేసిన మోసం కాదండి ఇది. ఈ కంపెనీని అడ్డం పెట్టుకొని మధ్యలో వాళ్ళు చేసిన మోసం అని నాకు అర్థమైంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ ఇదే కంపెనీ పాలు వాడుతున్నాము, పెరుగు తింటున్నాము. అసలు ఎప్పుడు కానీ అలా మోసాలు జరగలేదు. మా అమ్మ వాళ్ళు పాల వ్యాపారం చేసేవాళ్ళు కూడా చేసినప్పుడు కూడా ఇదే డైరీ ఫామ్కి పాలని సప్లై చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. అలా అలాంటి మోసాలు ఎప్పుడు జరగలేదు. కానీ ఇలాంటి కంపెనీని అడ్డం పెట్టుకొని డబ్బుల కోసం మధ్యలో వాళ్ళు కక్కుర్తిపడి చే ఇట్లాంటి చెత్త వ్యాపారాలు చేస్తున్నారు. జనాలు ఈ ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారు. అసలు ఇలాంటి పాలు పెరుగు తాగితే ఎలాంటి రోగాలు వస్తాయో ఒకసారి చూడండి. ఈ ప్యాకెట్ చూ చూపించాను కదా, అంటే వీళ్ళని తప్పు పట్టడానికి లేదండి. కంపెనీ వాడు మంచి పాలు ఇస్తాడు, కానీ ఈ పేరును అడ్డం పెట్టుకొని ఇలాంటి మోసాలు చేస్తున్నారు తప్ప వీళ్ళు చేసే మోసాలు కాదు ఇవి. అసలు ఇలాంటి పెరుగు తిని అసలు మనుషులు మా ప్రాణాలు ఉండాలా పోవాలా, అసలు మనుషులు బ్రతకాలా చావాలో అర్థం కావట్లేదు. మా వారికి అయితే పెరుగన్నం పెట్టాను, అసలు నేను అప్పటిదాకా చూడలేదండి అసలు పెరుగు ఈ రేంజ్లో ఉంటుందని చెప్పేసి. పాపం మా వారు పెరుగన్నం కూడా తినకుండా అలా పక్కన పెట్టేశారు. ఇదే పాలు రోజు రాముకు తాపుతున్నాను, అసలు భయం వేస్తుంది ఏమవుతుందో అని. ఈ ప్యాకెట్ ఎక్కడైతే తీసుకొచ్చానో ఈ వాళ్ళకైతే నేను కాల్ చేసి అడిగానండి, పాలు ఇలా వచ్చినాయి, ఎందుకు ఇలా వచ్చినాయి అండి, వన్ వీక్ నుంచి ఇలాగే వస్తున్నాయి అని చెప్పేసి అడిగాను. అయితే వాళ్ళు పొంతనలేని సమాధానం చెప్తున్నారన్నమాట, నన్నే కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే ఇదంతా మధ్యలో వాళ్ళ మోసాలండి. ఆ కంపెనీని అడ్డం పెట్టుకొని ఇలా కల్తీ పాలు అమ్మేసేసి ఆ కంపెనీకి చెడ్డ పేరు తీసుకురావడం, వాళ్ళ లాభాల కోసం వాళ్ళ డబ్బుల కోసం ఇలా జనాల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని నాకు అర్థమైపోయిందండి. ఖచ్చితంగా మీరైతే జాగ్రత్తగా ఉండాలండి. మనం బ్రాండ్ పాలని తెచ్చుకుంటున్నాం కానీ మధ్యలో వాళ్ళ మోసాలకు మనం బలైపోతున్నాము. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి.
అందరూ జాగ్రత్త పడతారు. ఏ పాలు పడితే ఆ పాలు మనమేమో మంచి పాలు అనుకొని తీసుకొచ్చుకుంటున్నాం, కానీ చివరికి తీరా చూడపోతే ఇలా జరుగుతోంది. నేనైతే ఎక్కడెక్కడో వీడియోస్లో చూసేదాన్ని కల్తీ పాలు ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని చెప్పేసి. డైరెక్ట్ నా దాకా వస్తే కానీ అర్థం కాలేదండి. ఏదో వీడియోస్ కోసమో వ్యూస్ కోసమో లైకుల కోసం ఇలా కావాలని చేశారనుకుంటారేమో. నేనైతే ఫస్ట్ టైం అసలు నాకే నేనే షాక్ అయిపోయాను. ఇది నా దాకా వస్తే కానీ నాకు అర్థం కాలేదండి. ఎలా కూడా ఎంత దారుణంగా కల్తీ చేస్తారా అసలు, దీంట్లో ఏం కలిపారో కూడా తెలియదండి. అసలు ఇవే పాలు పెట్స్కి మనం బయట స్ట్రీట్ డాగ్స్ కూడా పె పెడుతున్నాను ఇవే పాలు. అసలు ఇట్లా ఉంటే ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి అసలు. అందుకే కదా ఈ మధ్య ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో నాకు అర్థమవుతుంది. ఇలాంటి వాటి వల్లే మెయిన్ అండి పా మెయిన్ మనం తీసుకునే పాలు కానీ తాగే వాటర్ కానీ ఫుడ్ కానీ వీటి వల్లే కదా మన రోగాలు వచ్చేది. ఈ ఈ రేంజ్లో కల్తీలు చేసేస్తున్నారు, జనాల ప్రాణాలతో ఆడుకుంటున్నారండి. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.